Okay, hello everyone, welcome to Jayashankar Academy and Maths Universe online app. So ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో dsc notification విడుదలైంది. సో నాకు తెలిసినంత వరకైతే రెండు రాష్ట్రాల్లో ఒకేసారి పరీక్ష జరగడానికి అవకాశం ఉంది. అది జూలైలో, మిడిల్ ఆఫ్ the జూలైలో జరుగుద్ది. ఆల్రెడీ తెలంగాణలో ఎగ్జామినేషన్ డేట్స్ ఇచ్చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూడా జూన్ చివరి వారంలో కానీ జూలై రెండో వారంలో కానీ పరీక్షలు నిర్వహించడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో ప్రభుత్వం మారినా సరే, కొత్త ప్రభుత్వం వచ్చినా సరే, ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్ని పూర్తి చేసిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్కి వెళ్తారు అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే దీనికి తెలంగాణలో వచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్లో అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ నిర్వహించడం అనేది కొంత లాంగ్ ప్రాసెస్గా వెళ్తుంది. కాబట్టి ముందుగా ఈ నోటిఫికేషన్ని ఫినిష్ చేయడానికైతే అవకాశం ఉంది. సో చాలామంది రిలాక్స్ అయిపోయారు విద్యార్థులందరూ కూడా. ఆంధ్రప్రదేశ్లో ఎంత హడావుడి పడ్డారు ముప్పై రోజుల్లో పరీక్ష అని అనుకున్నప్పుడు, ఎంత టెన్షన్ పడ్డారో అని తెలుసుకున్నప్పుడు, అప్పుడున్న ఆ టెన్షను, అప్పుడున్న ఆ ఉత్సాహం అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. విద్యార్థులు మీరు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి, ఉద్యోగ సాధనలో ఎప్పుడూ కూడా మనం రిలాక్స్ అవ్వకూడదు. కుందేలు పరుగులాగా కాకుండా తాబేలు పరుగులాగైనా సరే నిరంతరం మన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ పోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్కరోజు కూడా ఆగడానికి వీల్లేదు. ఎలక్షన్ మూమెంటు, దీనికి సంబంధించి రాజకీయ వార్తలు కానీ లేకపోతే టీవీ న్యూస్ డిబేట్లు కానీ చూస్తూ టైం వేస్ట్ చేసుకోకండి. అదేవిధంగా ఐపీఎల్ సీజను, సో ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూ కూడా మీ యొక్క టైం వేస్ట్ చేసుకోకండి. దొరికిన ఈ సదవకాశాన్ని, దొరికిన ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ మీ యొక్క లక్ష్యం వైపు అడుగులేయండి తప్ప పరీక్ష ఆరు నెలల్లో జరుగుద్దిలే అంటే వాడు అంటున్నాడు అనమాట, ఎవడో ఒకడు మనల్ని చెడగొట్టడానికి, ఏ ఇప్పుడు జరగదురా ఎగ్జామ్, ఆరు నెలల తర్వాత జరుగుద్ది, రిలాక్స్ అవ్వు, ఆరు నెలల తర్వాత డేట్ వచ్చినాక చదువుకోవచ్చులే అని మనల్ని మోటివేట్ చేసేవాళ్ళు, డీమోటివేట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అలా కాకుండా గతంలో జరిగినట్టుగా పరీక్షా తేదీ నెల రోజుల్లో ప్రకటిస్తే మళ్ళీ టెన్షన్ పడే పరిస్థితి మనం తెచ్చుకోవద్దు. కాబట్టి ఈ దొరికిన ఈ రెండు నెలల సమయాన్ని ఏప్రిల్, మే, జూన్, అంటే జూన్ నాలుగో తేదీ మనకి పరీక్ష అంటే ఎలక్షన్ ఫలితాలు వస్తాయి కాబట్టి మనం జూన్ వరకే లెక్క పెట్టుకోండి. ఎందుకంటే జూన్ నాలుగు తర్వాత ఏదైనా జరగవచ్చు. వెంటనే వచ్చిన తర్వాత వారం రోజుల్లో విద్యాశాఖ డేట్స్ కూడా అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ముప్పై రోజుల్లో పరీక్ష అంటే సేమ్ టెన్షన్, అప్పుడు కూడా సేమ్ షివరింగ్ అనేది స్టార్ట్ అవుద్ది. ఓకే, సో దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పోస్టులు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇప్పటి వరకు చూడనటువంటి పోస్టులను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. సో అలా ఎక్కువ సంఖ్యలో పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా సిలబస్ కూడా ఎక్కువగా ఉంది. సో దానికి సంబంధించి మీకు content, intermediate level, methodology, P I E and psychology and current affairs సంబంధించిన లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్ని ప్రారంభించాం. సో ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. ఈ ఆన్లైన్ క్లాసెస్ని maths universe అనే యాప్ ద్వారా వినొచ్చు, మీరు రికార్డెడ్ క్లాసెస్ రూపంలో కూడా వినొచ్చు. అయితే ఈ వీడియోలో మనం ఏం చర్చించబోతున్నామంటే ఇంటర్మీడియట్ సిలబస్ యొక్క వెయిటేజ్ ఎంత ఉంటుంది, అసలు సిలబస్లో ఇంటర్మీడియట్ పూర్తి స్థాయిలో ఉంచినప్పటికీ అసలు ఎన్ని మార్కులు రావచ్చు, నలభై మార్కుల్లో ఎనభై ప్రశ్నల్లో ఎన్ని ప్రశ్నలు రావచ్చు అన్నది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అది ప్రీవియస్ పేపర్ ఎగ్జామినేషన్ పేపర్ ఏదైతే ఉందో దాన్ని అనాలిసిస్ చేసి ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్కులు వచ్చాయో మీకు క్లియర్గా మేము ప్రజెంట్ చేయబోతున్నాం. సో ఎందుకంటే చాలామంది అభ్యర్థుల్లో ఒక గందరగోళం ఉంది. కొంతమంది ఏమని ప్రచారం చేస్తూ ఉన్నారంటే, అంటే ఇంటర్మీడియట్ సిలబస్ హెవీ సిలబస్ కాబట్టి చెప్పడానికి సమయం లేకనో, తీరిక లేకనో, ఓపిక లేకనో కేవలం పది నుంచి పదిహేను మార్కులు మాత్రమే వస్తాయి అని చెప్పేసి కొంత ప్రచారం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఆ విషయాన్ని పట్టించుకోకుండా ఈ వీడియో కనుక చూస్తే మీకే ఒక అవగాహన వస్తుంది, అసలు ఎన్ని మార్కులు ఇంటర్మీడియట్లో వెయిటేజ్ ఇస్తున్నాడు పేపర్లో, గతంలో ఎన్ని మార్కులు వచ్చాయి, ఇప్పుడు కూడా అదే స్థాయిలో రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ సిలబస్ అనేది చాలా హెవీ పోర్షన్, నాలుగు పుస్తకాలు, రెండు సంవత్సరాల చదువు, మ్యాథమెటిక్స్ కోర్స్ అది. కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ స్థాయిలో మనకు ప్రశ్నలు వస్తాయి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇంటర్మీడియట్ ప్రిపరేషన్ అనేసరికి చాలామంది అభ్యర్థులు డివియేట్ అయినారు, ఎంసెట్ పుస్తకాలు ప్రిపేర్ అవుతున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎంసెట్ పిల్లలని టెస్ట్ చేసే నాలెడ్జ్ వేరు, ఒక టీచర్ అభ్యర్థిని టెస్ట్ చేసే నాలెడ్జ్ వేరు, ఎంసెట్ పేపర్ తయారు చేసే టీం వేరు, అండ్ dsc పేపర్ తయారు చేసే టీం వేరు, మీ యొక్క అప్రోచ్ వేరు. సో గత ప్రశ్నాపత్రాలను విశ్లేషిస్తే ఎంసెట్ పేపర్కి ఇంటర్మీడియట్ స్థాయిలో వచ్చిన ప్రశ్నలకి ఎలాంటి సంబంధం లేదు. మీరు ఆ దీప్తి పబ్లికేషన్స్ని అవి ముందటేసుకొని అనవసరంగా వాటితో కుస్తీ పడి మీ యొక్క టైం వేస్ట్ చేసుకోకండి. పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అవుతున్నప్పుడు మనకు సమయం అనేది ఎగ్జామినేషన్ హాల్లో ఎంత ఇంపార్టెంటో, ప్రిపరేషన్ అప్పుడు కూడా ఏ సమయాన్ని ఎంత వెచ్చిస్తున్నాం, దేనికోసం వెచ్చిస్తున్నాం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. ఎవరైతే అభ్యర్థులు ఇంజనీరింగ్ పుస్తకాలపైన డిపెండ్ అయ్యి, అంటే ఎంసెట్ ఎగ్జామ్స్ పైన డిపెండ్ అయి ఉన్నారో వాళ్ళు ఒక్కసారి మీరు ఒక పాత ప్రీవియస్ పేపర్ని, ఎంసెట్ పేపర్ని పక్క పక్కన పెట్టుకొని చెక్ చేసుకోండి. అంత స్థాయి యొక్క ప్రిపరేషన్, ఎంసెట్ యొక్క ప్రిపరేషన్ మీకు అక్కర్లేదు. కేవలం అకాడమిక్ పుస్తకాలని మాత్రమే ప్రిపేర్ అవ్వండి. అకాడమిక్ పుస్తకాలని కాంపిటేటివ్ ఓరియంటేషన్లో చదవండి. అంటే ఆన్ టైంలో షార్ట్కట్ పద్ధతిలో మనం ఏ విధంగా ఆన్సర్ చేయాలి అన్నది మీరు తెలుసుకోవాలి. సో దీనికోసం మన పాత వీడియోస్ చూడండి. కావాలంటే మీకు టైం ఉంటే evening six thirty to nine మీరు ఒక రెండున్నర గంటలు మీరు కేటాయించాలనుకుంటే అతి తక్కువ ఫీజుతో మేము లైవ్ క్లాసెస్ని కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో చేరి మీరు మీ యొక్క ప్రిపరేషన్ని ఇంకాస్త స్పీడప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇకపోతే మనం ప్రీవియస్ పేపర్ని డీటెయిల్గా అనాలిసిస్ చేస్తే చాప్టర్ వైజ్ ఎస్ఎస్సి స్టాండర్డ్లో వచ్చిన క్వశ్చన్స్ చూద్దాం, ఏ ఏ చాప్టర్స్ నుంచి ఎన్ని వచ్చాయన్నది.
మనకి అర్థమెటిక్ నుంచి ఐదు క్వశ్చన్స్ వచ్చాయి. కాంపౌండ్ ఇంట్రెస్ట్ కావచ్చు, టైం అండ్ వర్క్ కావచ్చు, టైం అండ్ డిస్టెన్స్ కావచ్చు. ఓకే, మొత్తం ఐదు ప్రశ్నలు వచ్చాయి. నెక్స్ట్ నెంబర్ సిస్టమ్ నుంచి మూడు ప్రశ్నలు వచ్చాయి. అందులో లాగర్థం నుంచి ఒక ప్రశ్న వచ్చింది. లాగర్థమ్స్ కూడా నెంబర్ సిస్టంలోని ఒక పార్ట్. అండ్ సెట్స్ నుంచి ఒకటే ఒక ప్రశ్న వచ్చింది, అది సింపుల్ క్వశ్చన్. పాలినామియల్స్ నుంచి ఒకే ఒక ప్రశ్న వచ్చింది. అండ్ క్వాడ్రటిక్ ఈక్వేషన్ నుంచి మూడు ప్రశ్నలు వచ్చాయి. అందులో మూలాల యొక్క స్వభావం పైనే రెండు ప్రశ్నలు ఉన్నాయి. అదేవిధంగా జామెట్రీ నుంచి కేవలం రెండు ప్రశ్నలు మాత్రమే వచ్చాయి. కోఆర్డినేట్ జామెట్రీ నుంచి రెండు ప్రశ్నలు వచ్చినాయి. మెన్సురేషన్ నుంచి మెన్సురేషన్ నుంచి నాలుగు ప్రశ్నలు వచ్చాయి, అంటే two D and three D mensuration రెండు కలిపి. స్టాటిస్టిక్స్ నుంచి సాంఖ్యిక శాస్త్రం టెన్త్ క్లాస్ లెవెల్ నుంచి మూడు ప్రశ్నలు వచ్చాయి. అందులో ఒకటి మీడియన్ ఇచ్చి కే వాల్యూ కనుక్కోవడం కోసము ఒక ప్రశ్న ఇచ్చాడు. అంటే ఎక్స్ కామా why values ఉంటాయి. అది మనం క్లాస్లో కూడా డిస్కస్ చేసాం. ఈజీ మెథడ్ని కూడా మనం డిస్కస్ చేసి ఉన్నాం. నెక్స్ట్ ట్రిగోనమెట్రీ నుంచి మూడు క్వశ్చన్స్ వచ్చాయి. ట్రిగోనమెట్రీ అంటే ఇక్కడ రెండు chapters, trigonometry and applications of trigonometry. And probability నుంచి ఒక ప్రశ్న వచ్చింది. ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ సిలబస్ స్థాయి ప్రశ్నలే. సో టెన్త్ క్లాస్ సిలబస్ నుంచి వచ్చిన ప్రశ్నలు ఏంటంటే ఇరవై ఎనిమిది ప్రశ్నలు, twenty eight questions. Twenty eight questions అంటే కేవలం పద్నాలుగు మార్కులు మాత్రమే, కేవలం పద్నాలుగు మార్కులు మాత్రమే. నోటిఫికేషన్ రాకముందు బీఎడ్ అభ్యర్థులు కూడా ఎస్జిటికి ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అవకాశం ఉంటుంది అనుకుని చాలామంది ఎస్జిటికి ప్రిపేర్ అయ్యారు. ఎస్జిటికి ప్రిపేర్ అయినప్పుడు ఏం చేశారంటే వాళ్ళంతా టెన్త్ క్లాస్ స్టాండర్డ్ మ్యాథమెటిక్స్ని నేర్చుకొని ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళందరి యొక్క అపోహ ఏంటి అని అంటే కేవలం పది నుంచి పద్నాలుగు మార్కులు ఇంటర్మీడియట్లో వస్తాయి, మిగతా అన్ని టెన్త్ స్టాండర్డ్లోనే వస్తాయి కాబట్టి మనం హ్యాపీగా పేపర్ని చేయొచ్చు అని అనుకుంటున్నారు. కానీ ఒక్కసారి మీరు చూడండి, ఇక్కడ పద్నాలుగు మార్కులు కేవలం ఎస్ఎస్సి స్టాండర్డ్ నుంచే వచ్చినాయి. అంటే మిగతా ఇరవై ఆరు మార్కులు అంటే దీనికి రెట్టింపు, దాదాపు రెట్టింపు సంఖ్యలో మార్కులు ఎక్కడి నుంచి వచ్చాయి మనకి? ఇంటర్మీడియట్ సిలబస్ నుంచి వచ్చాయి. కాబట్టి ఎవరైతే ఎస్జిటి ప్రిపేర్ అయ్యే స్కూల్ అసిస్టెంట్కి డైవర్ట్ అయి ఉన్నారో వాళ్ళు ఒక్కసారి ఫోకస్ చేయండి ఇంటర్మీడియట్ సిలబస్ పైన. ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా అది ఇది అని కాదు, అన్నిటినీ చదవాలి. కంటెంట్లో నలభైకి నలభై మార్కులు సాధించాలి. అలా సాధిస్తేనే మనము స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ని సాధించగలం. కంటెంట్లో ఒక్క మార్కు కూడా పో పోకూడదు. అదేవిధంగా దీంతోపాటు మెథడాలజీలో కూడా ఇరవైకి ఇరవై మార్కులు రావాలి. ఈ రెండు కలిపి అరవై మార్కులు స్కోర్ చేస్తేనే ఉద్యోగం నీ సొంతమవుతుంది. కావాలంటే గతంలో స్కూల్ అసిస్టెంట్ సాధించిన టీచర్లని మీ ఊర్లో ఉన్న గవర్నమెంట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక్కసారి కనుక్కోండి. అసలు dsc ప్రిపరేషన్ అంటే ఏ విధంగా ఉంటుంది, స్కూల్ టెక్స్ట్ బుక్స్ని మనం ఎన్నిసార్లు తిరిగేయాల్సి ఉంటుంది, ప్రతి ప్రాబ్లం మన మైండ్లో ఏ విధంగా ఉండాలి అన్నది గతంలో ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించిన అభ్యర్థులు అడగండి. అంతేతప్ప గతంలో నాలుగు సార్లు పరీక్ష రాసి ఇప్పుడు నీతో పాటు రాస్తున్న వాడిని అడక్కు.
ఎందుకంటే వాడి గతంలో రాలేదు, ఇప్పుడు కూడా వస్తుంది వస్తుంది అనుకుందా, కానీ గతంలో రాలేదు కదా, అంటే అతను ఏదో ఒక తప్పు చేసి ఉంటాడు. నువ్వెవరిని అడుగుతావు? ఎవరైతే ఎగ్జామ్ రాసి సక్సెస్ అయి ఉన్నారో, మీ ఊర్లో ఎవరైతే school assistant mathematics teacher last time సాధించిన అభ్యర్థి ఉన్నాడో అతన్ని కూర్చోబెట్టి అడగండి, అసలు ప్రిపరేషన్ అంటే ఏంటి, ఇంటర్మీడియట్ సిలబస్ని ఏ విధంగా చదవాలి, టెక్స్ట్ బుక్స్ చదివితే బెటరా లేదంటే మార్కెట్లో దొరికే ఏదో ఒక పుస్తకం చదివితే బెటరా అని అంటే టెక్స్ట్ బుక్ చదివితేనే ఉద్యోగం వస్తుంది, టెక్స్ట్ బుక్ చదివే వాడికి మాత్రమే ఉద్యోగం వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. మెటీరియల్స్, పీడిఎఫ్ ఫైల్స్ అలాంటి షార్ట్కట్ వేస్కి వెళ్ళకండి. ఈ టైం దొరికిన టైంని టెక్స్ట్ బుక్స్ పైన ఫోకస్ చేయండి. టెక్స్ట్ బుక్స్ చదువుతూ మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. చాలా టైం ఉంది మనకి. సో మన కోచింగ్లో మనం ఏం చెప్తామంటే each and every question from the text book నుంచే మనము డిస్కస్ చేస్తూ వస్తాం. ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతిదీ కూడా తెలుగు అకాడమీ నుంచి intermediate text books, school text books ఆరు నుంచి పదవ తరగతి వరకు English medium and Telugu medium బైలింగ్వల్లో text books మీకు చూపిస్తూ ఆ ప్రశ్నల్ని మనము షార్ట్కట్ పద్ధతిలో డిస్కస్ చేస్తూ వస్తాం. కాబట్టి ఎప్పుడు కూడా టెక్స్ట్ బుక్ మించిన మెటీరియల్, తెలుగు అకాడమీకి మించిన పుస్తకం dsc ప్రిపరేషన్లో ఉండదు, అసలు రాదు కూడా. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ఉద్యోగం సాధించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు కష్టపడాలి. ఏదో ఇన్స్టాంట్గా ఏదో నాలుగు వీడియోలు చూస్తే వస్తుంది అని మాత్రం అనుకోకండి. ఓకే అండి. సో ఇది టెన్త్ క్లాస్ వరకు వచ్చిన మనకి మార్కులు పద్నాలుగు మార్కులు, ఇరవై ఎనిమిది ప్రశ్నలు. కావాలంటే మీరు కూడా పాత పేపర్ని చూసుకొని కూడా లెక్క పెట్టుకోవచ్చు. ఓకే అండి. నెక్స్ట్ చూసినట్లయితే ఇంటర్మీడియట్ స్టాండర్డ్, ఇది ఫస్ట్ ఇయర్లోంచి వచ్చిన క్వశ్చన్స్. ట్రిగోనమెట్రీ నుంచి ఆరు క్వశ్చన్స్ వచ్చాయి, ఫంక్షన్స్ నుంచి రెండు క్వశ్చన్స్, వెక్టార్స్ నుంచి రెండు క్వశ్చన్స్, మ్యాట్రిసెస్ నుంచి రెండు క్వశ్చన్స్. ఇది వన్ ఏలో ఉన్న సిలబస్. ఓకే. నెక్స్ట్ లోకస్ నుంచి ఒక ప్రశ్న, స్ట్రేట్ లైన్స్ నుంచి మూడు ప్రశ్నలు, త్రీ డి నుంచి ఐదు ప్రశ్నలు. త్రీ డి అంటే మనకి ఇందులోనే దిక్ అంటే దిక్ కొసైన్స్ అండ్ దిక్ ratios, direction cosines and direction ratios కూడా ఉంటాయి. డీసీ అండ్ డిఆర్స్ కూడా ఒక ప్రశ్న ఇంక్లూడ్ అయి ఉంటుంది. అండ్ ప్లేన్ నుంచి ఒక ప్రశ్న, లిమిట్స్ అండ్ కంటిన్యూటీ నుంచి ఒక ప్రశ్న, డిఫరెన్షియేషన్ అవకలనం నుంచి నాలుగు ప్రశ్నలు వచ్చాయి. ఓకే, సో ఇది వన్ బి నుంచి వచ్చిన క్వశ్చన్స్. సో మొత్తం మీద ఫస్ట్ ఇయర్ నుంచి వచ్చిన క్వశ్చన్స్ ఏంటంటే ఇరవై ఏడు questions. So twenty seven questions అంటే almost all thirteen point five marks. చూడండి, అంటే మీరు ఇప్పటిదాకా అనుకుంటున్న పది మార్కులు పన్నెండు మార్కులు ఇంటర్మీడియట్ నుంచి వస్తాయి అనుకుంటున్నవి ఒక్క సంవత్సరం నుంచే వచ్చాయి ఇరవై ఏడు ప్రశ్నలు. అంటే ఈక్వల్ టు టెన్త్ క్లాస్ వరకు ఆరు నుంచి పదవ తరగతి వరకు ఎన్నైతే ప్రశ్నలు వచ్చాయో ఓన్లీ ఇంటర్మీడియట్ నుంచి దాదాపు అన్ని ప్రశ్నలు వచ్చాయి. ఓకే, ఇది ఇంటర్మీడియట్కి సంబంధించిన ఫస్ట్ ఇయర్కి సంబంధించిన క్వశ్చన్స్. నెక్స్ట్ చూసినట్లయితే మెజర్స్ ఆఫ్ డిస్పర్షన్స్ అంటే స్టాటిస్టిక్స్ ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి రెండు ప్రశ్నలు వచ్చాయి. కాంప్లెక్స్ నెంబర్స్, ఓకే, డివోరెస్ థీరం నుంచి ఒక ప్రశ్న వచ్చింది అండ్ కాంప్లెక్స్ నెంబర్ నుంచి డైరెక్ట్ క్వశ్చన్స్ రెండు ప్రశ్నలు వచ్చాయి. Quadratic expressions and theory of equation నుంచి మూడు క్వశ్చన్స్ వచ్చాయి. పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్, ఓకే, ఇది పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్ నుంచి రెండు ప్రశ్నలు వచ్చాయి. బైనామియల్ థీరం నుంచి మూడు ప్రశ్నలు వచ్చాయి. ఓకే, నెక్స్ట్ ప్రాబబిలిటీ నుంచి మూడు ప్రశ్నలు వచ్చాయి. Complete two A. Next two B నుంచి వచ్చేసి సర్కిల్స్ మూడు ప్రశ్నలు, ఎలిప్స్ ఒక ప్రశ్న దీర్ఘవృత్తం, ఇంటిగ్రేషన్స్ నాలుగు ప్రశ్నలు, పారాబోలా పరావలయం నుంచి ఒక ప్రశ్న రావడం జరిగింది. ఓకే, మొత్తం three plus one four, four plus four eight plus one nine questions from two B అంటే జామెట్రీ, కోఆర్డినేట్ జామెట్రీ పార్ట్ నుంచి. అంటే మొత్తం మీద ఎన్ని ప్రశ్నలు వచ్చాయి? ఇరవై ఐదు ప్రశ్నలు వచ్చాయి. Twenty five questions from second year అంటే twelve point five marks. Okay, so మొత్తం ఎన్ని ప్రశ్నలు వచ్చాయో ఒకసారి చూస్తే ఇరవై ఎనిమిది, twenty seven and twenty five, twenty eight plus twenty seven it is fifty five, fifty five plus twenty five eighty questions, forty marks. ఒకసారి మనము ఈ మూడు పార్ట్లని ఒక చోట చేసి చూద్దాం. అంటే up to tenth class level, up to S S C standard వచ్చిన ప్రశ్నలు ఇరవై ఎనిమిది, ఫస్ట్ ఇయర్ నుంచి వచ్చిన ప్రశ్నలు ఇరవై ఏడు, సెకండ్ ఇయర్ నుంచి వచ్చిన ప్రశ్నలు ఇరవై ఐదు. అంటే నువ్వు జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ వచ్చిన మార్కులు పద్నాలుగు మార్కులు, పదమూడు పాయింట్ ఐదు మార్కులు, అదేవిధంగా పన్నెండు పాయింట్ ఐదు మార్కులు. అంటే ఇంటర్మీడియట్ నుంచి వచ్చిన మార్కులు ఎన్ని అని అంటే దాదాపు పద్నాలుగు ప్లస్ పదమూడు ఇరవై ఏడు మార్కులు వచ్చాయి. అంటే ఆల్మోస్ట్ ఆల్ టెన్త్ క్లాస్ లెవెల్కి రెట్టింపు మార్కులు వచ్చాయి. ఇప్పుడు డిసైడ్ చేసుకో, నీ యొక్క ప్రిపరేషన్ అనేది కరెక్ట్ వేలో వెళ్తుందా లేదా, సరైన పంతాలో వెళ్తుందా లేదా అన్నది డిసైడ్ చేసుకో. ఈ వచ్చిన ప్రతి ఇంటర్మీడియట్ క్వశ్చను ఒక్క క్వశ్చన్ కూడా మిస్ అవ్వకుండా అన్నీ తెలుగు అకాడమీ బుక్స్లో నుంచే వచ్చాయి. నేను నెక్స్ట్ వీడియోలో కూడా ప్రతి చాప్టర్ నుంచి ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయి, అది తెలుగు అకాడమీలో ఎక్కడ ఉంది, ఏ మోడల్లో ఉంది కూడా నేను చెప్తాం, క్లాస్లో కూడా డిస్కస్ చేస్తాం మనం. అంటే ఒక సైంటిఫిక్ వేలో గతంలో జరిగిన ప్రశ్నాపత్రాలని అనాలిసిస్ చేస్తూ ఇన్ the syllabus, syllabus దాటకుండా ఓ ఐఐటి క్వశ్చన్స్ ఎంసెట్ క్వశ్చన్స్ డిస్కస్ చేయకుండా డిఎస్సికి కావాల్సింది మాత్రమే మనం డిస్కస్ చేస్తూ వెళ్తాం. అంటే ఫస్ట్ మనము వెళుతున్న దారి కరెక్ట్గా ఉండాలి, వెళ్ళాల్సిన దారిని కరెక్ట్గా వెతుక్కోగలిగితే గమ్యస్థానాన్ని చేరడం అనేది చాలా సులభమవుతుంది. కాబట్టి my dear aspirants చూడండి రేషియో ఏ విధంగా ఉందో. అంటే మనకు రాబోతున్న ఎనభై మార్కుల్ని, అంటే ఎనభై క్వశ్చన్స్ని ఎనభై క్వశ్చన్స్ అంటే నలభై మార్కుల్ని దాదాపు ఈక్వల్ త్రీ పార్ట్స్ చేశాడు. చూడండి, twenty eight, twenty seven, twenty five అంటే almost all equal three parts. Equal three parts అంటే మనం ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని మార్కులు అనుకోవచ్చు? మూడెక్క మూడు, మూడు ముళ్ళ తొమ్మిది అంటే పదమూడు, యావరేజ్గా థర్టీన్ మార్క్స్ ఒక్కొక్క పార్ట్ నుంచి. అంటే అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఒక పార్ట్, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అన్నది ఒక part, and intermediate second year అన్నది మరొక పార్ట్. సో ఎక్కడో ఒక అర మార్కో ఒక మార్కో ఏదో ఒక చోట ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒక మార్కు ముప్పై తొమ్మిది ప్లస్ ఒక మార్కు కావాలి కాబట్టి ఆ ఒక్క మార్కుని ఇక్కడ తీసుకున్నాడు, ఆ పాయింట్ ఫైవ్ మార్కుని ఇక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేయడం అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇదే రేషియోలో ఉంటుంది. ఎందుకంటే సబ్జెక్ట్ యొక్క వేటేజ్ కూడా అదే స్థాయిలో ఉంది. ఓకే, సో మన దగ్గర రాబోతున్న విధానం ఏంది అని అంటే టెన్ ప్లస్ టూ కలిపి ఉండబోతున్నాయి స్కూల్స్లో. అంటే ఇంటర్మీడియట్ బోధించాల్సిన వాళ్ళు నెక్స్ట్ జేఎల్స్ బోధించరు. సెకండరీ టీచర్ ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ టీచర్ ఉంటాడో ఆయన మాత్రమే ఇంటర్మీడియట్ కూడా రాబోయే కాలంలో బోధిస్తాడు. కాబట్టి అలా ఎడ్యుకేషన్ పాలసీ మారింది కాబట్టి ఖచ్చితంగా మనల్ని ఇంటర్మీడియట్ స్థాయి ప్రశ్నల్ని ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంది. సో మనం కూడా ఎక్కువగా we are also focused on intermediate syllabus only. Tenth class సిలబస్ని పూర్తి చేసుకోబోతున్నాం. ఇక నెక్స్ట్ మనం ఇంటర్మీడియట్ సిలబస్ని కూడా అడిగడబోతున్నాం మనము. కాబట్టి ఈ రాబోయే కొత్త సంవత్సరంలో, తెలుగువారి యొక్క ఉగాది కొత్త సంవత్సరంలో మీరు తీసుకోబోయే నిర్ణయం ద్వారా మీ యొక్క భవిష్యత్తు, మీ యొక్క ఉద్యోగ లక్ష్యం అనేది నెరవేరడానికి ఏ విధంగా దారితీస్తుందన్నదే మీరు నిర్ణయించుకోండి. దయచేసి డిస్ట్రాక్షన్స్ జోలికి వెళ్ళకండి. డిస్ట్రాక్షన్స్ అంటే ఏదో ఒక ఎంసెట్ పుస్తకాలు చదవడం, అది నిజంగా time waste process. Okay, Telugu academy books చదవండి. ఓకే, తెలుగు అకాడమీ బుక్స్ చదవండి. ఇంత లావుగా కనబడుతుంది కదా, దీన్ని సింప్లిఫై చేసి ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ని ఒక స్మార్ట్ వేలో మీకు డిస్కస్ చేయడానికి మేమైతే ఎప్పుడూ కూడా రెడీగా ఉన్నాం. దీన్ని సింప్లిఫై చేస్తూ ప్రతి పుస్తకం ఎంత ఉంటుంది, ఇలా నాలుగు పుస్తకాలని సింప్లిఫై చేసి అది తక్కువ టైంలో మనము సిలబస్ని పూర్తి చేసుకునేలా మనము ఈ కోచింగ్ని పూర్తి చేస్తాం. అదేవిధంగా తక్కువ సమయంలో ఎగ్జామినేషన్లో క్వశ్చన్కి ఆన్సర్ చేసే విధంగా కూడా మీకు తర్ఫీదు, మీకు ఆ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుద్ది. మళ్ళీ ఇక్కడ బైలింగ్వల్ క్లాసెస్ ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం కూడా మీకు ఇక్కడ బోధించడం జరుగుద్ది. కాబట్టి మన యొక్క టార్గెట్ ఏంటంటే నలభై మార్కులు కంటెంట్, ఇరవై మార్కులు మెథడ్లో అరవైకి అరవై వచ్చే విధంగా మీకు ఈ క్లాసెస్ని కండక్ట్ చేయడం జరుగుద్ది. మీరు కూడా ఆ ఎంసెట్ పుస్తకాలు, ఐఐటి పుస్తకాలు జోలికి పోకుండా తెలుగు అకాడమీ పుస్తకాలు జోలికి పోండి, వీటిని మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఓకే, మెటీరియల్స్ మెటీరియల్స్ అని చెప్పేసి నానా హైరానా పడి మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి. దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ఖర్చు పెడుతున్నారు మెటీరియల్స్ కోసం. ఇంకో కొందరైతే అన్ని రకాలు ఏది దొరుకుతుంది కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. ఎందుకు?
స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, ఉచితంగా దొరుకుతాయి. ఎవరో ఇద్దరు పిల్లల్ని అడిగితే, ఆరు నుంచి పదో తరగతి చదువుతున్న మీ స్కూల్ పిల్లల్ని అడిగితే వాళ్ళే ఇస్తారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మొన్ననే పూర్తయిపోయినాయి. ఆ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పిల్లాడు మీకు తమ్ముడో అన్ననో మీ ఫ్రెండ్ ఆఫ్ ఫ్రెండ్ ఎవడో ఉంటే వాడి దగ్గర నుంచి తెచ్చుకోండి. ఉచితంగా పుస్తకాలు సమకూర్చుకోవచ్చు, ఫ్రీగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించవచ్చు. కానీ అదంతా వదిలేసి నాకు మెటీరియల్స్ కావాలి, నాకు ఎంసెట్ పుస్తకాలు కావాలి, ఎందుకండి? చాలా నిజంగా అంటే సిల్లీగా అనిపిస్తుంది. నేను చాలా చాలా ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు వాళ్ళ యొక్క మైండ్ స్టేటస్ అంటే నిజంగా అంటే వాళ్ళని ఎవరు మోటివేట్ చేస్తున్నారు అట్లా ఎంసెట్ అని చెప్పేసి. కానీ నిజంగా తప్పండి, అలాంటి క్వశ్చన్స్ ఏవి గతంలో రాలేదు, ఇక మీదట రావు కూడా. స్కూల్ పుస్తకాలు, ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ పుస్తకాల్లో ఉన్న క్వశ్చన్స్ యాజ్ it ఈజ్గా పడుతున్నాయి. ఓకే అండి, నేను వాటికి ప్రూఫ్స్ కూడా నెక్స్ట్ వీడియోస్లో క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను, నో ప్రాబ్లం. ఓకే అండి, రైట్. ఇది సో మనం ఇంటర్మీడియట్ స్థాయిలో కంటెంట్ని, మెథడాలజీని, తెలుగు అకాడమీని దాటకుండా తెలుగు అకాడమీలోని ప్రతి పాయింట్ని డిస్కస్ చేస్తూ P I A and psychology and current affairs కూడా లైవ్ క్లాస్ అందిస్తూ మీకు ఈ కోచింగ్ అనేది ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి నైన్ వరకు daily two and half hours me coaching అనేది ఇవ్వడం జరుగుద్ది. అరవై రోజుల డ్యూరేషన్లో మనం సిలబస్ని పూర్తి చేసుకుంటాం. ఓకేనండి. సో దీనికి సంబంధించి లైవ్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించి రికార్డెడ్ క్లాసెస్ కూడా మీకు యాప్ ద్వారా అందిస్తాం. దానికోసం మీరు maths universe అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఆన్లైన్ క్లాసెస్లో అడ్మిషన్స్ కోసం, రిజిస్ట్రేషన్ కోసం triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. ఓకే అండి. మీకు గతంలో వచ్చిన ప్రశ్నాపత్రాన్ని విశ్లేషించడం ద్వారా ఏ స్థాయిలో మీకు ప్రశ్నలు వస్తున్నాయో కూడా మీకు చూపించడం జరిగింది. ఓకే అండి, it's a clear cut analysis. కాబట్టి మీరే డిసైడ్ చేసుకోండి అసలు ఏం చదువుతున్నారు మీరు, ఎంతవరకు ఏ స్థాయిలో మనం ఉన్నామన్నది నిర్ణయించుకోండి. మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎగ్జామినేషన్ డేట్ రాగానే మళ్ళీ ముప్పై రోజులే టైం ఇచ్చాడని చెప్పేసి బాధపడకుండా ఈ సమ్మర్ హాలిడేస్ యూటిలైజ్ చేసుకోండి. ప్రైవేట్ టీచర్స్ ఉన్నారు, ప్రైవేట్ లెక్చరర్స్ ఉన్నారు, మీకు ఖాళీ సమయం ఉంటుంది ఈ నెల రోజులు, ఈ నలభై ఐదు రోజులు. కాబట్టి నలభై ఐదు రోజుల సమయాన్ని మీరు సద్వినియోగపరుచుకుంటే ఖచ్చితంగా ఒక ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడచ్చు. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ జాబ్ అనేది నిజంగా ఎంత అదృష్టవంతమైన జాబో, ఎంత అదృష్టవంతులకు వస్తుందో, ఎంత కష్టపడితే వస్తుందో ఒకసారి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ టీచర్స్ని అడగండి. వారు ఎంత జాబ్ సాటిస్ఫాక్షన్తో ఉంటారు, పేద విద్యార్థులకి పాఠాలు చెప్తూ ఎంత రిలాక్స్గా ఉంటారు, బర్డెన్స్ ఏమీ లేకుండా. ఓకే, మిగతా ఉద్యోగాల్లో ఒత్తిళ్ళు ఏమీ లేకుండా కేవలం మన సబ్జెక్ట్ని మనము పిల్లలకు అందిస్తూ వారి యొక్క సర్వతోముఖాభివృద్ధికి పో తోడ్పాటును అందిస్తూ, అంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే ఒక కీలకమైన బాధ్యతలో, భావితరాన్ని నిర్మించే ఒక కీలకమైన బాధ్యతలో మనం ఉండడం అంటే నిజంగా అది అదృష్టమే. కానీ ఆ అదృష్టాన్ని పొందడానికి ఖచ్చితంగా మనం కష్టపడాలి. ఏదో ఇన్స్టాంట్గానైతే రాదండి, మీరు బాగా గుర్తుపెట్టుకొని, ఇన్స్టాంట్గానైతే రాదు. సో మీకు అందరికీ అంటే ఎవరైతే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కంటెంట్ని అత్యంత సులభంగా టీచ్ చేస్తూ ఎలాంటి ప్రశ్న వచ్చినా విత్ ఇన్ the సెకండ్స్లో చేసే విధంగా మీకు కోచింగ్ క్లాసెస్ లైవ్ ద్వారా అందిస్తాం. ఎందుకు సార్ లైవ్ అని అంటే యాక్చువల్గా కోచింగ్ మనము ఒక చోటికి వెళ్ళి మనం టీచర్ని ఎదురుగా నిలబడి మనం ఎదురుగా నిలబడి ఉన్నప్పుడు మనం పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడంతా ఆన్లైన్ వీడియో క్లాసులు ఆయన ఏదో వీడియోలో చెప్తూ ఉంటాడు, గంటల గంటల వీడియోస్ ఉంటాయి, నాలుగు వందల వీడియోస్, ఐదు వందల వీడియోస్. మనము అవసరం వచ్చినప్పుడు స్కిప్ చేస్తూ ఉంటాము, వదిలేస్తూ ఉంటాం. స్కిప్ చేయడానికి వదిలేయడానికి వీలు లేకుండా నాతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతూ, నీకు అర్థం కాకపోతే అర్థం కావట్లేదు అని నాకు చెప్తూ మళ్ళీ మళ్ళీ మాతో చెప్పించుకుంటూ, ఓకే డౌట్స్ వస్తే వెంటనే ఇమీడియట్గా క్లారిఫై చేసుకుంటూ ఉండడం కోసం నేను ఈ లైవ్ క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉన్నాను. కాబట్టి లైవ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే triple eight five six zero seven zero six zero అనే నెంబర్కి ఫోన్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు ఆ నెంబర్ ఉంటుంది, యాప్ లింక్ కూడా ఉంటుంది. ఓకే అండి, కాబట్టి ఇప్పుడే maths universe అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో అర్థమైంది కదండి ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో. కాబట్టి క్లియర్గా ఒకసారి మళ్ళీ ఒకటికి రెండు సార్లు క్లియర్గా చూడండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే తెలిసి ఉండాలి మనకి ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అన్నది తెలిసి ఉండాలి, ప్రిపేర్ అవుతున్న వారందరికీ కూడా అర్థం అవ్వాలి. ఓకే, సో దయచేసి ఎలక్షన్ మూడ్లో, ఈ ఐపీఎల్ మూడ్లోకి వెళ్లకుండా మీరు ప్రిపరేషన్ మూడ్లోనే ఉండండి. ఓకే, రిలాక్స్ అవ్వకండి. ఓకే, thank you. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. All the best.